హాయ్ అండి, welcome to Amantha's world. ఈరోజు స్పెషల్ సొరకాయ పులుసు. దానికి కావాల్సిన పదార్థాలు: సొరకాయలు హాఫ్ ముక్క తీసుకున్నాను, ఒక గుప్పెడు చింతపండు. గుప్పెడు ఎందుకంటే అది సీడ్స్ ఉన్నది కాబట్టి నేను గుప్పెడు తీసుకున్నాను. మన పులుపు తగినట్లుగా తీసుకోవచ్చు. ఒక రెండు ఉల్లిపాయలు, ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఒక కట్ట కొత్తిమీర. ఇప్పుడు ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆవాలు కొన్ని ఆవాలు వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. అంటే ఇవి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక్క నిమిషం ఆగిన తర్వాత మనకి ఈ మూత తీసి చూస్తే కనుక చక్కగా ఉల్లిపాయలు గోల్డ్ కలర్లోకి వచ్చి మంచిగా మగ్గుంటాయి. ఇప్పుడు మనము సొరకాయ ముక్కలు, టమాటా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకున్న తర్వాత అవి ఒక టూ మినిట్స్ అయిన తర్వాత చూస్తే కనుక అవన్నీ చక్కగా మగ్గిపోయి ఉంటాయి. మనకి ఆయిల్లో మగ్గిన సొరకాయ ముక్క ఒక టేస్ట్ ఉంటుందండి, మామూలుగా వేసింది ఒక టేస్ట్ ఉంటుంది. ఇందులో ఆయిల్లో మగ్గింది చాలా బాగుంటుందన్నమాట. మన ఇది కనుక టేస్ట్ చూస్తే సాంబార్ కూడా పక్కన పెడతామన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మిర్చి powder, salt, ginger garlic paste, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేయాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇది నిజంగానండి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కనుక ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అంతే కదండి, ఇది నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇది ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. Please encourage me. ఇప్పుడు పసుపు, సాల్ట్, కారం అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ మూడు బాగా కలవాలి అంటే దీంట్లో మనం కొంచెం వాటర్ పోయాలి. సొరకాయ ముక్కలు అయితే ఆల్రెడీ ఆయిల్లోనే సగం ఉడికిపోతాయి కాబట్టి మనము ఎక్కువ వాటర్ పోయిన అవసరం లేదు, జస్ట్ కొంచెం పోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే కనుక బాగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ షుగరు యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ అనేది ఎందుకు యాడ్ చేస్తున్నామంటే మనకి చింతపండు పులుపు వేసిన తర్వాత ఈ షుగర్ యాడ్ చేస్తే కనుక అది దాని టేస్టే డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చింతపండు పులుసు వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మరగబెట్టుకోవాలి. ఈ ఫైవ్ మినిట్స్ అంటే ఎంత బాగా మరిగితే మనకి అంత టేస్ట్ వస్తుంది. ఇది పులుసు సొరకాయలో ఉన్న ఆ జ్యూస్ అంతా బయటకు వచ్చేలా మరగబెట్టాలన్నమాట. ఆ విధంగా మరగబెట్టిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకోవచ్చు, ఇంకా మరగనవసరం లేదు. మనకి చూడండి వేడి వేడిగా రుచికరమైన సొరకాయ పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.